ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 28వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం జవాబు దొరకని ప్రార్థనలు. జవాబు దొరకని ప్రార్థనలు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 6వ కీర్తన 3వ వచనం. నా ప్రాణం బహుగా అదురుచున్నది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలు, దేవుని వాక్యలో దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తున్నాడు. తనకి ఎంత ప్రార్థన చేసినా తన ప్రార్థనకు జవాబు రావడం లేదంత, దేవుని కనికరం అతని మీదకి రావడం లేదని చూస్తున్నాం. మరి చాలా వేదనలో ఉన్నాడు. విచారం చేత ఆయన కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించే వారి చేత అవి చివికి ఉన్నాయని కీర్తన గ్రంథం 6వ కీర్తన 7వ వచనం చూస్తున్నాం. మనం మూలుగుచూ అలసి ఉన్నామని 6వ వచనంలో కూడా చూస్తున్నాం. రాత్రి వార్తల నుండి పనిలో రోజువారి నిరాశ వరకు అంతము అయితే ఆరోగ్య సమస్యలు, సంబంధిత సమస్యలు, శ్రమల గురించి ఇలా ఇంకా ఎన్నో చెప్పుకుంటూ పోవచ్చు. మనం మొరపెడదాం. మనం ఇంకా అక్కడే ఉన్నామా? యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకు ఉందు అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డ, మరి నీవు ప్రార్థన చేసి చేసి సహోదరుడా సహోదరి, నీ ప్రార్థనలో జవాబు రాలేదని, దేవుని కనికరం నీ మీదకి, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద రాలేదని వేదనతో ఉన్నావేమో. ఆనాడు దావీదు కూడా ఆ రీతిగానే, ఆ భక్తుడు కూడా ఆ రీతిగానే ప్రభు సన్నిధిలో ఎంతగానో అలసిపోయాడు. నా ప్రాణం బహుగా అదురుతుంది, యెహోవా నీవు ఎంతవరకు కరుణింపకుందు అని. ఇది దేవుని దయ కోసం చేసే ఆవేదనను, తీవ్రమైన బాధలు ఉన్నప్పుడు దేవుని దయ కోసం ఒక విన్నపాన్ని వివరిస్తుంది. దేవుని బిడ్డ, ప్రభు పాదాలు పట్టుకో. ప్రభు పాదాల మీద పడి, ప్రభు పాదాలపై నీ శిరస్సును మోపి, ప్రభువా నన్ను కరిగించు, నా కుటుంబాన్ని కనుకరించు, నా బిడ్డలను కనుకరించు, నా సంఘాన్ని కనుకరించు, నా సేవను కనుకరించు అని ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తాడు. నా ప్రాణం బహుగా అదురుచున్నది అనగా ఒక వ్యక్తి తీవ్రమైన మానసిక లేదా శారీరక బాధలో ఉన్నాడనమాట. దావీదు భక్తుడు చాలా బాధలు, తీవ్ర వేదనలో ఉన్నాడు. ఒకవేళ ఈ వర్తమానం వింటున్న దేవుని బిడ్డ, సహోదరుడు సహోదరి, తీవ్రమైన బాధలో ఉన్నావా, మానసిక వేదనలో ఉన్నావా, ప్రార్థన చేసి చేసి విసిగిపోయి ఉన్నావా, ఆయనను నువ్వు ఎన్నడూ కూడా దేవుని బిడ్డ నిరాశపడొద్దు, నిస్పృహ పడవద్దు. యెహోవా నువ్వు ఎంతవరకు కరుణింపకుందు, ఇది దేవుని కరుణ కోసం ఒక నిరీక్షణతో కూడినటువంటి విన్నపాన్ని మనం చూస్తున్నాం. దేవుడు మరి దావీదు గారి తన కష్టాన్ని చూచి స్పందిస్తాడని ఆశిస్తూ అతడు ఎంతగానో అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈయన దావీదు భక్తుడు అలసటకు బాగా తెలుసు. అతడు ఆ కీలక ప్రశ్న యథార్థంగా దేవుని యొద్దకు తీసుకుని వచ్చాడు. శ్రద్ధగల తండ్రిలాగా దావీదు విన్నపమును దేవుడు ఆలకించాడు. గొప్ప దయతో స్వీకరించాడు. అడగనులో సిగ్గుపడనవసరం ఏమీ లేదండి. అదేవిధంగా నువ్వు నేను కూడా ధైర్యంగా మన పరలోకపు తండ్రి దగ్గరకు యథార్థంగా వచ్చి మన విన్నపాలు ఇంకెంతకాలం ప్రభు అని అడగవచ్చు. అందుకు దేవుడు ఇప్పుడే కాదు, త్వరలో నేను నీ పట్ల కార్యం చేస్తాను, నీ పట్ల అద్భుతం చేస్తానని ప్రభు తప్పకుండా ఆ విషయంలో కార్యం చేస్తాడు. దేవుని వాక్యంలో ఈ యొక్క కీర్తన గ్రంథంలో 6వ కీర్తనలోని 9వ వచనంలో దావీదు పైన 3వ వచనంలో ప్రభు ఎంతవరకు కరుణింపకుందో అన్నాడు. కానీ చివరి భాగంలో వచ్చే 9వ వచనంలో యెహోవా నా విన్నపం ఆలకించినాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించునని నమ్ముతున్నాడు. దేవుని బిడ్డ, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ప్రార్థనలు ఎన్నడూ కూడా వ్యర్థం కాదు. దేవుని బిడ్డ, ఒక సమయం రాబోతుంది. ఆ సమయంలో దేవుడు నీ పట్ల ఒక అద్భుతం జరిగించుకొని నీ ప్రార్థనలన్నిటికీ కూడా దేవుడు జాబిస్తాడు. గనక దేవుని బిడ్డ, మరి విశ్వాసంతో ఎదురు చూడు, కనిపెట్టు ప్రభు సన్నిధిలో. ఎన్నడూ నిరాశపడిపోవద్దు, ఎన్నడూ కూడా నీవు ఆ వ్యర్థంగా ఆలోచించవద్దు. ప్రభు తప్పకుండా కనికరించి మీ పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు. నాయన క్రూరుడైనటువంటి కఠోరమైనటువంటి దేవుడు కాదు నాయన. మా తండ్రి, ఈ ఉదయకాలం ఎంతమంది అయితే స్వదేశ విదేశాల్లో నాయన మీ ప్రార్థనలో పాల్పంపులు పొందుతున్నారు, ఎవరు శ్రమలలో, కష్టాలు, అప్పుల్లో, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బిడ్డల వివాహాలు కాక మా తండ్రి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు వ్యాధితో, బాధతో, కష్టాలతో బాధపడుతున్నారు. అందరి పట్ల కార్యం జరిగించుకోండి నాయన. ఉద్యోగం లేని బిడ్డలకు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక, అద్భుతాలు జరుగును గాక. నాయన దీర్ఘ వ్యాధులతో మరి సీరియస్ కండిషన్లు మరి ఐసీయూలో హాస్పిటల్లో ఉన్న బిడ్డలు కనికరించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలు జరిపించేయండి. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని నీ బిడ్డల్ని కృపాస్త్రకు అప్పగించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.